వస్తాను సార్, వస్తాను.
డీటీ గారు
వస్తాను వస్తాను.
ఎన్ని షాపులు మనం?
రెండు వందల పదిహేను.
హాస్టళ్ళు
హాస్టల్ వచ్చేసి రెండు వందలు.
రెండు వందలే లేదా రెండు వందలు దించుతున్నారా?
రెండు వందల మామూలుగా బాగా తీస్తాం సార్.
దొరుకుతుంది సార్ సార్ స్టాక్
డబ్బులు ఏమైనా తీసుకుంటా ఉన్నారా దించినందుకు?
దించినందుకు ఏం తీసుకోలేదు సార్.
అక్కడ వాళ్ళ దగ్గర ఏమన్నా చాయ్ పైసలు?
అక్కడ వాళ్ళ దగ్గర ఏం తీసుకోలేదు.
లేదు సార్.
చాయ్ పైసలు అయితే ఉంటాయి సార్. చాయ్ పైసలు అయితే
మీరు స్కూళ్ళకు హాస్టళ్ళకు తీసుకోకండి,
తీసుకోలేదు సార్.
తీసుకోలేదు సార్.
వాళ్ళ కాడ తీసుకోకండి.
సార్, రేషన్ డీలర్ల దగ్గర కూడా తీసుకోలేదు సార్ మేము.
అవునా?
స్కూల్
కాకండి, చేస్తారండంలే,
చేయలేదు sir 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 sir
లేదు sir.
చేస్తా ఉంటే చేయకండి, చేయకుంటే వెళ్ళను గుడ్.
మాకు అలవాటే లేదు సార్. సార్ మాకు అలవాటు లేదు సార్. మా డ్యూటీలు ఎంతో మంది పోయినారు.
డీలర్ ఫోన్లో ఉండే ఫోన్పేలో ఉండే క్యూఆర్ కోడ్ను స్క్రీన్ షాట్ చేసి మూడు నాలుగు జిరాక్స్ కాపీలు ఇక్కడ కనిపించాలి. వాళ్ళు పదిహేడు రూపాయలు కూడా అది కొట్టేస్తారు. ఈ చిల్లర పంచాయతీ లేకుండా ఉంటుంది. సింపుల్, అది గుర్తుపెట్టుకోండి.
డైరెక్ట్గా అకౌంట్లో పడుతుంది, డీసీ
మీ అకౌంట్ మీ అకౌంట్ వాళ్ళు అది చూపిస్తారు, పదిహేడు రూపాయలు కొట్టినామయ్యా అంటే చూసుకొని ఓకే అంటాడు ఆయన, అయిపోతుంది. మీ కందిపప్పు దాదాపు ఒక ఆరు నెలలు ఈ గవర్నమెంట్ రాలేదా?
రాలేదు సార్.
వస్తుంది. డీటీ గారు అర్బన్ టౌన్ ఏంటిది? మూడు మూడు అంటే ఏమి మీరు జాగ్రత్త రాసుకోండి అంటున్నామ్మా నేను. ఏ కలర్ వస్తాయి? మూడు వస్తాయి కలర్ బ్లూ సోమవారం, ఈ ఫస్ట్ వారం అమ్మా. నువ్వు ఎంత చెప్తే ఎట్లా? ఇప్పుడు గ్రీన్ వచ్చేటివి గ్రీన్ వచ్చేటివి మూడో వారంలో ఇవి రావాలి వాటిలో. సరే, ఇక ఈ ఈ మధ్య నాకు కొన్ని కంప్లైంట్ వస్తా ఉన్నాయి, దూరం కాబట్టి రెండు సార్లు తీసుకోవడం, లేక ఒకటేసారి తీసుకుంటా ఉన్నారు, మళ్ళీ రెండోసారి పన్నెండు కోసం రావాలంటే కష్టం ఉంది అని. అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయా మీకేమన్నా? బాగా చేస్తున్నారు. అయ్యమ్మా యాభై గ్రాములు కాడికాడికి ఇటు రావాలి, ఇది రాంగ్ మళ్ళీ వీళ్ళ వీళ్ళ ఊరికేసారు, వీళ్ళు వేసారు.
పిల్లలు తింటారు బాగా? అది కారం ఎక్కువ ఉంది, పర్లేదా? మూడు సెంటర్లా
స్వీట్ స్వీట్ ఉంది ఇక్కడ, స్వీట్ గానే పెట్టించుకోండి.
అది కంటిన్యూ కావాలి. అప్పుడే చాలా అది మనం ఏంటంటే వాళ్ళకు కూడా రోజు ఒకరు రోజు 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 ఇద్దరు రావడం అనేది కూడా డిస్టర్బెన్స్. వారం ఎగ్స్ ఎన్ని ఇస్తున్నారు వారానికి? సిక్స్ టైమ్స్ ఇస్తారా? చికెన్ త్రీ టైమ్స్ ఇస్తున్నారు. బనానా ఇస్తున్నారా రోజు? చిక్కీ ఇస్తున్నారా? మార్నింగ్ మిల్క్ ఇస్తున్నారా? టిఫిన్స్ అన్ని బాగానే ఉంటాయా? బాగుంటాయా? హాస్టల్లో బాగుంటుంది, ఇక్కడ బాగుంటుంది? ఇంటి దగ్గర బాగుంటుందా? ఇక్కడ బాగానే ఉందా?
రావడం జరిగింది. ఇక్కడ ఆ స్మార్ట్ చికెన్ కూడా స్మార్ట్ కిచెన్ కూడా మన జమ్మలమడుగులో వస్తూ వస్తూ చూసాము, చాలా బాగుంది. అక్కడ భోజనాలు కూడా బాగా అంది అందిస్తా ఉన్నారు. ఈ మన ప్రొద్దుటూరులో కూడా ఆ విధంగా చేస్తే ఇంకా కొంచెం పిల్లలకు మంచి నాణ్యమైన ఆహారం ఇచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంది ఈ విషయంలో. అలాగే ఇక్కడ ప్రొద్దుటూరులో ఈ అంగన్వాడీస్కి ఇచ్చే ఎగ్స్ కొంచెం చిన్న సైజు ఉన్నాయి. అది ఆ కాంట్రాక్టర్తో కూడా మాట్లాడాము. ఆ ఇంకొకటి ఏంటంటే ఈ ఇదే ఈ కాంట్రాక్టర్లు సరిగా సైజు ఇవ్వక అంగన్వాడీ వర్కర్లు వాళ్ళు చిన్న వాళ్ళు, ఆ ఆటో వాళ్ళు వచ్చి దించేసి వెళ్ళిపోతారు. ఆ వాళ్ళు తీసుకోకపోతే ఏ ఒకటి పెట్టండి అమ్మా అది ఇదని వాళ్ళని రొప్పుతారు అనమాట. చిన్న వాళ్ళు కదా వాళ్ళు, వాళ్ళు అట్లా కొన్ని ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాయి అంగన్వాడీ వర్కర్లకు కూడా. ఆ ఉద్దేశంతో ప్రభుత్వం కూడా ఇది ఆ.
రాబోయే కాలంలో అంటే మోస్ట్లీ ఒక వన్ మంత్ లో కోళ్ల ఫారాల ఫార్మర్స్ కే ఈ ఎగ్స్ కాంట్రాక్ట్స్ ఇవ్వబోతా ఉంది. వీళ్ళు నష్టపోతా ఉన్నారు. వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ఒకటి తప్పు జరుగుతా ఉంటే ఆ తప్పు జరగకుండా ఉండేదానికి ఏ విధంగా నిర్ణయం తీసుకోవాలా అని ప్రభుత్వాలు కొన్ని సూచిస్తాయి. అది ఆలోచించాలి ప్రతి ఒక్కరు కూడా. అందుకే మేము చెప్తున్నాం ఈ విషయాలలో అంగన్వాడీ వర్కర్లు అయితేనేంటి, ఇంకా ఏ ఎవరైనా కానీ వాళ్ళు చేసే పని నిబద్ధతతో జాగ్రత్త చేస్తేనే వాళ్ళ ఉద్యోగాలు ఇంకోటి ఇంకోటి కంటిన్యూ అవుతాయి. లేదంటే ఆ ప్రభుత్వం వేరే ఆల్టర్నేట్లోకి వెళ్ళిపోతా ఉంది. అందుకని ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా ఈ విధంగా కేర్ఫుల్ గా ఇవ్వాలా. ఇవి ఆ మనకు పేదవాళ్ళకి ఇచ్చే ఆహారానికి సంబంధించిన పథకాల మీద ఈ ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తుంది. ఒక క్వాషి జ్యుడిషియల్ పరిధి ఇది, ఒక సివిల్ కోర్టు కలిగిన విధి విధానాలు అధికారాలు కలిగి ఉంటుంది ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్. ముఖ్యంగా ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది రేషన్ షాపులలో ఇచ్చే బియ్యము, ఆ ఇచ్చే మిగతా కమిటీస్ అవన్నీ కూడా, అలాగే ఐసిడిఎస్ అంగన్వాడీ వ్యవస్థలో ఇచ్చే pregnant and lactating and take home ration ఇచ్చే చిన్నపిల్లలు, ప్లస్ అక్కడ ఇచ్చే భోజనాల విషయాల మీద, అలాగే ఎండిఎం డొక్కా సీతమ్మ బడి భోజన పథకానికి సంబంధించి మధ్యాహ్న భోజన పథకాన్ని పర్యవేక్షిస్తాం. All welfare hostels, S C S T B C minority ఇవన్నీ కూడా గురుకుల పాఠశాలలు అన్ని కూడా ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది పర్యవేక్షిస్తుంది. చివరగా ప్యూర్లీ కేంద్రం ఇచ్చే ప్రభుత్వ పథకము ఫస్ట్ డెలివరీకి ఐదు వేల రూపాయలు, సెకండ్ డెలివరీ గర్ల్ బేబీ అయితే కనుక ఆరు వేల రూపాయలు ఇచ్చే పథకాల మీద మాత్రమే ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మిళితంగా ఇచ్చే ఉచిత ఆహారం మాత్రమే మా పరిధిలోకి వస్తుంది. ఇవన్నీ కూడా అవే అన్నమాట. అది ప్రజలందరూ కూడా గమనించాలా. ఫుడ్ కమిషన్ కదా అని చెప్పేసి హోటల్స్, రెస్టారెంట్లు, ఆయిల్స్, చికెన్ షాపులు, ఈ ఫుడ్కు సంబంధించిన అన్ని అడుగుతా ఉంటారు మమ్మల్ని. కానీ అవన్నీ మా పరిధి కాదండి. దానికంతా ఫుడ్ సేఫ్టీ వాళ్ళు అట్లా ఉంటారు. ఇంకొకటి ఏంటంటే ఈ బియ్యం కూడా ఎక్కడెక్కడో పోతా ఉన్నాయి, మీరు చూడడం లేదంటారు. అదంతా ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ అండి. మేము ప్రజలకు ఇచ్చేటి సవ్యంగా చేరుతున్నాయా లేదా అనేది మాత్రమే మా ఫుడ్ కమిషన్ పరిధి. అది అవి లారీ లారీ లోడ్లు పోతా ఉన్నాయి, వీళ్ళు చూడరు అంటే అది మా పరిధి కాదు. అది జాయింట్ కలెక్టర్లు, ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు, సివిల్ సప్లైస్ వాళ్ళు, వీళ్ళంతా దా దాని మీద పర్యవేక్షించాలి. యాక్చువల్గా మేము పబ్లిక్ సక్రమంగా చేరుతున్నాయా లేదా అనేది మాత్రమే పర్యవేక్షిస్తాం. ఇక్కడ బాగానే ఉందండి ఆ ఎగ్ విషయం తప్ప. ఆల్మోస్ట్ ఆల్ అంగన్వాడీ వరకు దాదాపు ఒక నాలుగు ఐదారు అంగన్వాడీ చూసాం, ఒక రెండు రేషన్ షాప్ చూసాం. ఇంకా రేషన్ షాప్స్ అంటే మీకు తెలియంది కాదు, మీకు నేను వస్తా ఉన్నానండి ఆల్రెడీ ఇది ప్రోటోకాల్ నాది, ఆల్రెడీ జిల్లా అందరికీ తెలుసు. ఎందుకంటే అది ముందుగా చెప్పి అంటే ఒక రోజు ముందైనా తెలుస్తుంది అనమాట అది. కాబట్టి వాళ్ళు కొంతమంది షాపులు మూసేసే ఉంటారు, అన్యాయం చేసేవాళ్ళు, తప్పులు చేసేవాళ్ళు. కొంతమంది ఇప్పుడు నాగిరెడ్డి గారు అని ఒక ఆయన చూసాం, చాలా బాగుంది. ఇంకొకటి తను లక్ష్మీనారాయణ అని ఆయన్ని చూసాం, పర్వాలేదు బాగానే ఉంది. అంటే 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 మేము వస్తున్నామని బాగా చేసిండొచ్చు. ఇంకోటి మా మేము పోయి ఏం చూస్తామండి, పబ్లిక్గా పోయి ఏమన్నా డబ్బాలు పెడుతున్నారా, లేకుంటే స్టాక్స్ వేరియేషన్ ఎలా ఉంది, పదిహేడు రూపాయలు డబ్బులు తీసుకుంటున్నారా, ఇరవై తీసుకుంటున్నారా, ఇవే పర్యవేక్షిస్తాం. అందుకనే నేను ఆ రేషన్ షాప్కి సంబంధించిన ఆ ఓనర్, ఆ డీలరు ఆ డీలరు ఫోన్ పేలో ఉండే క్యూఆర్ కోడ్ ను జిరాక్స్ చేసి స్క్రీన్ షాట్ చేసి జిరాక్స్ చేసి కడిపిమ్మని చెప్పాము మేము. రేపు ఎవరైనా కానీ దానికి ఫోన్ పే పదిహేడు రూపాయలు కొట్టచ్చు, ఆ మూడు రూపాయల గొడవ ఉండదు. ప్లస్ రిసిప్ట్ ఇవ్వాలండి, డీలర్ రిసిప్ట్ ఇవ్వాలండి ఖచ్చితంగా. ఎందుకు రిసిప్ట్ ఇవ్వకుండా ఉంటే వాళ్ళు చక్కెర తీసుకోకుండా చక్కెర తీసుకున్నట్టు కొట్టి ఆ చక్కెరను వాళ్ళు వేరే విధంగా వాడుకునేదానికి ఉంది. చక్కెర అంటే పెద్ద రేట్ లేదు. రేపు రాబోయే కాలాలలో చాలా ఉన్నాయి వచ్చేటివి, కందిపప్పు కానీ, ఇట్లా అట్ట గోధుమ పిండి కానీ, ఇవన్నీ కూడా వాళ్ళు ఇవ్వకుండా వాళ్ళు వద్దన్నప్పుడు ఇచ్చినట్టు దాంట్లో కొట్టేసి అవి సపరేట్ తీసుకుపోయి బ్లాక్ బ్లాక్ మార్కెట్ పోయేదానికి అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కట్టడి చేయాలని చెప్పి చెప్తా ఉన్నా. ఇది భోజనానికి సంబంధించిన కార్యక్రమాలు ఇవన్నీ కూడా. ఇవి అధికారులు కక్కుర్తి పడకుండా జాగ్రత్తగా వాళ్ళు ఆ పేద బడుగు బలహీన వర్గాలకు, పేద ప్రజలకు, మనకు మెయిన్ అండి, మనకు ఈ ప్రభుత్వ స్కూల్స్ కానీ అంగన్వాడీ సెంటర్లకు కానీ ఎవరు కార్లు వేసుకొని రారు పిల్లల్ని తీసుకొని, పేదవాళ్ళే వస్తారు. ఆ పేదవాళ్లకు వాళ్ళ కడుపులు కొట్టకుండా వాళ్ళకి సక్రమంగా భోజనాలు ఇవ్వండి అనేది ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది చెప్తా ఉంది. కాబట్టి అర్థం చేసుకోవాలి అధికారులు కూడా. ఎక్కడెక్కడ ఏమేమో లంచాలు దిగించాలు, ఏమేమో జరుగుతా ఉన్నాయి, ఇక్కడేమో ఇది ఇది ఇదిగా అనుకోవచ్చు, కాదండి. ఇది అన్నాలు పెట్టే కార్యక్రమాలు, వాళ్ళ కడుపులు నింపే కార్యక్రమాలు. ఇక్కడ కక్కుర్తి పడితే పాపాలు పడిపోతారండి. అధికారులు జాగ్రత్తగా ఎక్కడ ఇటువంటి పొరపాటు చేయకుండా సక్రమంగా పనిచేసి ఈ ఈ కార్యక్రమాలను నిర్విఘ్నంగా మంచిగా నడుపుతారని నేను అందరినీ మనస్ఫూర్తి కోరుకుంటాను. Thank you.
Sir, మామూలు తనిఖీలో భాగంగా వచ్చినారా ఏదైనా కంప్లైంట్ల విధంగా?
ఏం కంప్లైంట్ ఏం లేవండి, వేరే దగ్గర అక్కడక్కడ ఉంటాయి కానీ కంప్లైంట్లు అంటే మేము ఆ రూట్ లో పోయినప్పుడు ఆ కంప్లైంట్ అంతా లిస్టు తీసుకుంటామండి. ఒక జిల్లా పోయేటప్పుడు ఆ జిల్లాలో ఆ రూట్ లో పోయేటప్పుడు మేము పోయి ఎంక్వైరీ చేసుకుంటాం. ఇప్పుడు తాళ్ళపాకలో వెళ్ళాము, ఒక గుడ్డు బాగాలేక పిల్లలకి ర్యాషెస్ వచ్చాయి, ఆ దాని మీద వెళ్ళాను నేను. ఆ రూట్ లో పోయాను కాబట్టి వెళ్ళాను, లేకపోతే అధికారులకు పంపిస్తాం మేము. ఏదైనా మాకు ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అయితే ఒక వాట్సాప్ నెంబర్ కలిగి ఉంది, nine four nine zero double five triple one seven. ఈ నెంబర్కు ఏదైనా కానీ వీడియోల రూపంలో ఎక్కువ అవకాశాలు ఉంటే పెడితే కానీ మేము తక్షణమే అధికారులకు పంపించి చర్యలు తీసుకుంటాం. దాని మీద ఏమైంది ఏంటంటే రిపోర్ట్ తెప్పించుకుంటాం. ఫోటోలో అవకాశం ఉంటే, ఇంకా మరీ లేదంటే బ్రీఫ్ గా జాగ్రత్తగా అంత మ్యాటర్ రాసి అడ్రస్ అడ్రస్ అన్ని పెడితే కనుక దాన్ని మేము అధికారులకు పంపించి దాని మీద రిపోర్ట్ తెప్పించుకుంటాం. అంటే అది ఆ ఆ కంప్లైంట్ వల్ల న్యాయం జరుగుతుందా లేదా పక్కన పెడితే అలర్ట్ అవుతారు. అరే ఈ విధంగా పోతా ఉన్నాయి, ఈ విధంగా కంప్లైంట్ వస్తాయి, ఎంక్వైరీలు జరుగుతాయి అని కొంచెం జాగ్రత్తగా ఉండాలని అన్నా కొంచెంలో కొంచెమైనా అలర్ట్ అవుతారు అనేది మెయిన్ కాన్సెప్ట్. మేము దాదాపు ఇప్పటికి ఒక ఒక రెండు వేల మూడు వేల కంప్లైంట్లు పెట్టి ఏదో రెండు మూడు నాలుగు ఐదు తప్ప మిగతా అన్ని బాగా ఇస్తా ఉన్నారు, సాటిస్ఫైడ్ అని రాసి పంపిస్తా ఉంటారు అధికారులు ఎక్కువ శాతం. మేము ఆ రూట్ లో పోయినప్పుడు మాకు ఆ కంప్లైంట్ ఉంటే ఆ జిల్లాలోకి అవి పట్టుకొని పోతాం ఎర్లీగా వచ్చేటి ఏమైనా. అట్లా ఇప్పుడు ఆ ఐదు రోజులు పర్యటన కడప జిల్లా, ఇది లాస్ట్ నియోజకవర్గం, ఎనిమిదో నియోజకవర్గం, ఇది అన్ని తిరిగాము. డెప్త్ పోలేమండి, ఎందుకంటే టైం తక్కువ ఉంటుంది. అంటే మాకు ఇట్లండి ఏంటంటే అధికారులు వాళ్ళు ఉండాలి, ఆల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు డిస్టిక్ ఆఫీసర్లు, వాళ్ళకి అన్ని పనులు పోగొట్టుకొని మా వెనకబడి తిరగాలంటే పాపం వాళ్ళు కూడా వర్క్ లోడ్ ఉంటుంది. ఎందుకంటే స్టాఫ్ తక్కువ ఉన్నారు అన్నిట్లో. ఫుడ్ సేఫ్టీలు అయితేనేంటి, లీగల్ మెట్రాలజీ అయితేనేంటి, డిఎస్ఓ ఆఫీస్లో అయితేనేంటి, స్టాఫ్ కొంచెం బైఫర్కేషన్ అయినా కొంచెం తక్కువ ఉన్నారు, అపాయింట్ చేయలేదు అందరినీ. అప్పుడు కొన్ని ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. అవి అందుకోసం మేము ఏదో షార్ట్ విజిట్స్ పెట్టుకొని ఏదో అట్లా కొంచెం జాగ్రత్తగా వాళ్ళకి సజెషన్స్ ఇచ్చి ఏదైనా పొరపాటు ఉంటే, ఇప్పుడు మన స్కూల్లో ఉంది, మన స్కూల్లో వారానికి ఒక టీచర్ని, రోజు ఒక టీచర్ని పెడతా, ఇద్దరు టీచర్ని పెడతా ఉన్నాం మేము. వారానికి ఇద్దరిని కంటిన్యూ పెట్టండి, ఆ దాల్ అనేది కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు, సాంబార్ అప్పుడు కొంచెం తక్కువ వేసి పప్పు అప్పుడు ఈ దాల్ తీసుకు అక్కడ వేసుకోండి, ఏడు పాయింట్ ఐదు ఎంఎల్ వాడాలా, దా సాంబార్ అప్పుడు ఎక్కువ అవసరం లేదు, దాంట్లో ఒక టూ పాయింట్ ఎంఎల్ అట్లా ఒక స్టూడెంట్ అది మిగిలిచ్చి బిర్యానీ రైస్లు వేయండి, టేస్ట్ వస్తుంది అని మా తోచిన సలహాలు, మాకు వచ్చిన మా అనుభవాల మీద మేము కొన్ని కొన్ని ఐడియాలు ఇస్తూ జాగ్రత్తగా ముందుకెళ్తా ఉన్నాం.
గత మూడు నెలల క్రితము రామేశ్వరం మున్సిపల్ హై స్కూల్లో దాదాపు పన్నెండు మంది పిల్లలు సాంబార్లో బల్లి పడి బల్లి పడి తిని ఇబ్బంది పడ్డారు.
బెడ్డెడ్ మళ్ళీ
అక్కడికేమో మీరు వెళ్ళే పరిస్థితి.
లేదండి, లేదు లేదు, అట్లా వెళ్ళట్లేదు. ఇప్పుడు అయిపోయింది లంచ్ బ్రేక్ మాకు. యాక్చువల్గా ఇప్పుడు మళ్ళీ మైదుకూరులో కొన్ని ఉన్నాయి, లాస్ట్లో మొన్న మిస్ అయ్యాయి, అవి చూసుకొని మేము వెళ్ళిపోవాలి. యా,
ప్రభుత్వం ఏర్పడినాక మీకు ముందు gun one plus one gunmen తీసేసి మళ్ళీ మీరు కోర్టు పోయిన తర్వాత మళ్ళీ వన్ ప్లస్ వన్ గన్మెన్ మీకు కోట పోయింది సార్. ఎప్పుడు లోపల మీకు మళ్ళీ హ్యాండ్ అవుతుంది?
టూ వీక్స్ ఇచ్చారండి, టూ వీక్స్ లోపల ఇస్తారు.
ప్రభుత్వం మీకు సహాయ సహకారాలు అందిస్తుంది సార్.
ఏం లేదు, నేను నేను చేసేది మంచి చేస్తా ఉన్నా, నేను ఎక్కడ పొరపాటు చేయడం లేదు, జాగ్రత్తగా పోతా ఉన్నా. నేను నేను తప్పులు చేసింది ఎప్పుడో పోయిండేవాడిని కాబట్టి నిలబడి ఉన్నా. అయినా కానీ ఈ ప్రభుత్వం కూడా మంచి చేస్తా ఉన్నాడు, బాగానే ఉన్నాడు అని చెప్పి నన్ను ఎక్కడ డిస్టర్బ్ చేయడం లేదు, నా పని నేను చేస్తాను.
చాలా మంది దగ్గర ఉండే ఆలోచన ఏంటంటే అందరూ కార్పొరేషన్ సంబంధించిన వాళ్ళు, కమిషన్ సంబంధించిన వాళ్ళు లేరు, కానీ ఫుడ్ కమిషన్ చైర్మన్ సార్ ఒక్కరే ఉన్నారు.
కమిషన్
ఇది.
అంటే లా లాజిక్ చెప్తాను, కార్పొరేషన్ డిఫరెంట్, కమిషన్ డిఫరెంట్. ఇది quasi judicial, five years tenure. రెండు వేల పదిహేడులో జేఆర్ పుష్పరాజు గారిని మన ముఖ్య ప్రస్తుత ముఖ్యమంత్రి వాళ్ళు నియమించారు. ఆయన రెండు వేల ఇరవై రెండు వరకు ఉన్నారు. రెండు వేల ఇరవై రెండులో నన్ను నియమించారు. ఏమంటే నేను కొంచెం అన్ని వీడియోస్ అవేర్నెస్ కోసం సోషల్ మీడియాలో పెట్టబట్టి కొద్దిగా ఏదో వచ్చింది, కానీ నేను ఏదో తిని పండుకుంటానంటే నాకు ఎవరు నన్ను అడిగేవాళ్ళు లేరు. యాక్చువల్గా ఈ ఫుడ్ కమిషన్ అనేది రెండు వేల పదిహేడులో ప్రారంభమైంది, ఆల్ ఇండియా వరల్డ్. ఇది సెంట్రల్ గవర్నమెంట్ మేము ఇస్తున్న స్కీమ్స్ కు మాకు ఒక కమిషన్ కావాలి. అన్నిట్లో పార్టిషన్ ఉందండి నేను చెప్పిన అన్నిట్లో. అప్పుడు మాకు ఒక కమిషన్ కావాలంటే ఇది ఏర్పాటు చేశారు రెండు వేల పదిహేడులో. జేఆర్ పుష్పరాజు, స్వర్గీయ జేఆర్ పుష్పరాజు గారు ఫస్ట్ కమిషన్ చైర్మన్ గా ఉన్నారు. రెండు వేల ఇరవై రెండులో నేను ఉన్నా, రెండు వేల ఇరవై ఏడు మార్చి వరకు ఉంటారు. దీంట్లో టెన్యూర్ ఇది ఫైవ్ ఇయర్స్, ఎవరు తీయలేరు. ఏదైనా ల్యాబ్స్ ఉంటే తీస్తారండి, ఏదైనా అంటే కాజెస్ బలమైన కారణాలు ఉంటే కన్నా వాటి మీద మా మీద చర్యలు తీస్తారు. అవేమి నా దగ్గర ఏం లేవు, అవకాశం కూడా లేదు. కాబట్టి రెండు వేల ఇరవై మూడు ఇరవై ఏడు మార్చి వరకు నేను ఈ పదవిలో కొనసాగుతాను. ఓకేనండి, thank you, thank you very much.